ఈ అడుగుదాం అనుకున్నా బిగ్ బాస్ కి అసలు అసలు మీకు ఎక్కడ బిగ్ బాస్ మీద ఎప్పుడు చూసినా రెచ్చిపోతానే ఉంటారు రెచ్చగొడుతూ ఉంటారు నేనేం రెచ్చిపోను అసలు రెచ్చిపోను మనిషిని నా దగ్గర ఒక పెద్ద లొల్లు వచ్చిన కూర్చొని రాబోయ్ మాట్లాడని చెప్పే మనిషిని నేను ఇంకొకటి బేబీ మూవీ ఫస్ట్ మీకే వినిపించారు అని కూడా విన్నాను బేబీ మూవీ కాదు ప్రేమించొద్దు అనే సినిమా నా ఫ్రెండ్ షిరింది సో ఆ సిరి సినిమా వీళ్ళు ఎత్తేసారు బేబీ మూవీ మొత్తం ఎత్తేసి అవార్డ్స్ రివార్డ్స్ దాని మీద ఇంకా కేసు నడుస్తూనే ఉందా అది ఇంకా ఇన్ ఇయర్స్ పట్టింది ఇప్పుడు ఆల్రెడీ ఆ మూవీ రిలీజ్ అయింది మూవీ అమెజాన్ లో ఇప్పుడు ఇది కూడా రిలీజ్ అయింది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దాటేసింది కరెక్ట్ ఇయర్స్ టూ ఇయర్స్ దాటేసి మరి జస్టిస్ ఇస్తే అట్లనే ఉంటది అంటే స్టోరీ స్టోరీ ఒకేలాగా ఉన్నప్పుడు చూడండి రెండు సినిమాలు చూడండి అర్థం అవుతది అదే కదా అదే కదా ప్రాబ్లం టకటక జస్టిస్ అయిపోతే బానే ఉండు మన దగ్గర సంవత్సరాల సంవత్సరాలు నాంతే కేసు నా బిగ్ బాస్ కేసుకి కి ఎన్ని రోజులు తిరిగా మోర్ దాని సంవత్సరం తిరిగా ఏమైంది ఏం కాలేదు ఇప్పుడు ఒకవేళ మీకు నెక్స్ట్ సీజన్ వైల్డ్ గార్డ్ ఎంట్రీగా బిగ్ బాస్ ఏదో ఇఫ్ ఇన్ కేస్ బరబర్ వెళ్తా అక్కడ ఐ మీన్ ఫైట్ చేస్తారా లేకపోతే ఫైట్ అంటే ఇప్పుడు నేను కొట్లాడే మంచిని కాదు సెన్స్ మాట్లాడతా అది నాకు నచ్చకపోతే నేనేం చేయలేదు అని కొట్లాడే ఇంట్రెస్ట్ అయితే మాకు లేదు ఇప్పుడు కొట్లాడి లొల్లి పెట్టుకుంటే అంటే బాడీలో కార్టిసాల్ పెరుగుతుంది కార్టిసాల్ అంటే నెగిటివ్ హార్మోన్ ట్రామాకి మనని తోసి తోసే హార్మోన్ అది అడ్రినల్ రష్ కాటిసోల్ బిగ్ బాస్ లో ఏమైతుంది గొడవలు పెడితే టీఆర్పీ కోసం గొడవలు పెడుతుంటారు ఆ టీఆర్పీ కోసం మనుషుల మీద నెగిటివిటీ రుద్దుతున్నారు సో నేను ఒకవేళ బిగ్ బాస్ కి వెళ్తే ఆ నెగిటివిటీ రుద్దకుండా సెన్స్ మాట్లాడగలిగే ఒక కాంట్రిబ్యూషన్ చేయగలుగుతా అంతే గాయత్రి గుప్తా గారికి ఎలాంటి క్యారెక్టర్ రావాలని కోరుకుంటున్నారు కామెడీ విలన్ విలన్ అంటే ఎలాగ ఏ క్యారెక్టర్స్ లైక్ విజయశాంతి ఇట్లా కాదు మాంత్రికురాలు లేదా కత్తి పట్టి ఇట్లా మండర్లు చేస్తారు కదా ఊర్లలో వేసేస్తారు కానీ ఇప్పుడే కొట్లా అంటున్నారు సినిమాలో సినిమాలో అయినా కానీ కత్తి తిప్పడం రావాలి నేర్చుకుంటే ఎంతసేపు నేను ఒక కిడ్నీ అయితే జాగ్రత్తగా ఉండాలి అయితే ఉండాలి ఎవరైనా జాగ్రత్తగానే ఉండాలి నాతోనే కాదు ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు గాయత్రి గుప్తా గారు ఎలాగైతే జనాలకి మోటివ్ లాగా లేకపోతే ఎలా చేయితే చెప్తున్నారు అలాగే ఇంకొక పర్సన్ ఉన్నారు కడలి సత్యనారాయణ తను కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి తను కొన్ని బుక్స్ రాశారు ఆ బుక్స్లో కొన్ని లైన్సే చదివాను ఎక్కువేమి చదవలేదు కానీ తను చెప్పే విధానము అవన్నీ చాలా నీట్గా ఉన్నాయి మీరు ఎలాగైతే చెప్తారో అంటే మీరు ఇప్పుడు ఓపెన్గా చెప్పేస్తారు పీరియడ్స్ గురించి కానివ్వండి లేకపోతే సెక్స్ గురించి కాని తను ఓపెన్గా డ్రెస్సింగ్ గురించి ఆ స్టైల్ మొత్తం చెప్పేస్తారు కానీ చాలామంది దా ఆవిడ్ని కొన్ని పాయింట్స్ వల్ల రెండు పాయింట్స్ వల్ల గా పోటీ చేయడం స్టార్ట్ చేశారు ఎందుకు అసలు అది అమ్మాయి ఇంటెలిజెన్స్ ఇంటిమిడేటింగ్ ఉంటది అబ్బాయిలకి అది అబ్బాయిలకు కాదు పేట్రియార్కల్ మొగోళ్ళకి ఆడదాని ఇంటెలిజెన్స్ ఎప్పుడు ఇంటిమిడేటింగ్ ఉంటది దట్ ఇస్ వై డిఫెన్స్ లో అబ్బాయిలు అందరు ఆల్మోస్ట్ కడలి సత్యనారాయణ గారు స్క్రీన్ మీదకి వచ్చి టూ మంత్స్ వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఇది ఈ హేట్ పాయింట్స్ వల్ల ఇప్పుడు ఒకవేళ వీళ్ళన్న మాటలకి కడలి సత్యన్న కడలి అని అమ్మాయి చాలా సెన్సిటివ్ అయితే సూసైడ్ చేసుకుంటే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకుంటారు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మాయి వెళ్ళి ఎవరు పర్సనల్ లైఫ్ అటాక్ చేసిందా పిలిచి నువ్వు నువ్వు పుష్పన్వి అని అలా ఎవరు కదా ఆమె బాధ్యత అది కూడా తప్పే అంటే ఇంకా మన ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉందో మనం ఆలోచించుకోలేదు సొసైటీ ఓవరాల్ గా మీరు ఏం అసలు కడలి సత్యనారాయణ గురించి మీరు ఏం మాట్లాడతారు కడలి సత్యనారాయణ మీకు కొంచెం క్లోజ్ అని తెలుసు నాకు కూడా మీరేం చెప్తారు తన గురించి చెప్పాలి అంటే స్ట్రగుల్ అవుతుంది లైఫ్ లో ఒక అమ్మాయి అంతా వచ్చి గా కూర్చొని అంత డీటెయిల్ గా మాట్లాడుతుంది అంటే తన చుట్టూ తనని అర్థం చేసుకునే వాళ్ళు సరిగ్గా లేరు ఈ విషయాలు అందరూ అర్థం చేసుకోవాలి ఆలోచించాలి అనే పాయింట్స్ మాట్లాడుతుంది తను నేను ఎందుకు మాట్లాడతా బికాస్ అందరికీ అర్థమైనా కాకుండా ఎంతో కొంత మార్పు కోరుకుంటున్నాం అండ్ ఆ మార్పు జరగడానికి కావాల్సిన భాష తెలివి మాట్లాడే తెలివి రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి వి ట్రై టు అండ్ టాక్ సో దట్ డిఫెన్స్ లో కాకుండా అరే బై ఇట్లా ఆలోచించి చూడండి ఓకే మీ ఈగో మీకు ఉంది నేను ఒప్పుకుంటా గానీ కెన్ యూ థింక్ లైక్ దిస్ కెన్ యు థింక్ ఫ్రమ్ అవర్ పర్స్పెక్టివ్ మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఎప్పుడన్నా ఆలోచించి చూడండి అని పెట్టింది వచ్చి ఇంకా డిఫెన్స్లో వెళ్ళిపోతున్నారంటే అంతే ఇంకా కడలి చెప్పే వాట్స్ ఉంటాయి కదా చాలా మెచ్యూర్గా మాట్లాడుతూ ఉంటుంది తను మాట్లాడే మాటలు కూడా అంటే తను నేనేం వేసుకుంటే మీకు ఎందుకు రాబోయి అది నా లైఫ్ స్టైల్ నా ఇష్టం నా ఇంట్లో వాళ్ళకి లేని నొప్పి మీకు ఎందుకు అనేసి కొంచెం పాజిటివ్గా మాట్లాడుతుంది అంటే ఎవరు ఇప్పుడు ఉన్నారు గాయత్రి గారు ఇలా ఉండడం మీరు నాకు నచ్చలేదు అంటే నువ్వు ఎవరైనా చెప్పడానికి సింపుల్ గా అంటారు అదే నేను మీ అన్ననో మీ తమ్మున్నో లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్నో అయితే అరే అది కాదురా నచ్చ చెప్పడానికి ఉంటది మీరు అంతే కదా కానీ తను అలా చెప్పడం కూడా తప్పైపోతుందా అనేది తీసుకుంటుంది సొసైటీ అంటే ఒక మనిషి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా ఇప్పుడు మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటి ఉంది ఆ ఎక్స్ప్రెస్ చేసే హక్కు మనకు ఒకటి ఉంది మనకు ఒక బాధ అవుతున్నప్పుడు ఎక్స్ప్రెస్ చేసింది ఇప్పుడు అబ్బాయిలు ఇంత డిఫరెన్స్ లో ఉంటున్నారు తర్వాత సో మెనీ ఉమెన్ దట్ ఆర్ సపోర్టింగ్ హర్ వీడియోలు చేసి పెడుతున్నారు అవి కూడా చూస్తున్నారు కదా మీరు అంటే ఒక అమ్మాయిని అబ్బాయిలు అర్థం చేసుకోలేకపోతున్నారు కానీ సాటి అమ్మాయిలు అర్థం చేసుకోగలుగుతున్నారు కదా అమ్మాయిలు ఇప్పుడు మీరంతా కడలి గురించి అబ్బాయిల రియాక్షన్ లో ఒకలా ఉంటే అమ్మాయిల రియాక్షన్లు కూడా అలా ఉన్నాయి అమ్మాయిల్లో కూడా నెగిటివ్ గా అనే వాళ్ళు కూడా చాలా మంది రిలీజియస్ లో ఉన్నారు నొప్పి చెప్పాను కదా ఒక క్యాన్సర్ నొప్పి వచ్చినోడికి గురించి జ్వరం నొప్పి తెలిసిన వాడు మాట్లాడకూడదు క్యాన్సర్ నొప్పి వచ్చిన వాడు గురించి మాట్లాడాలి ఎవరి నొప్పి ఎవరి నొప్పి ఆడది సో వీడికి ఎంపతి లేదు అంతే ఓకే గాయత్రి గారు నాకోసం కోసం ఇంత టైం కేటాయించారు మీరు అండ్ ఇంకా మీరు అనుకున్న స్టేజ్కి వెళ్ళాలి మీరు అనుకున్న విలన్ క్యారెక్టర్స్ కామెడీ రోల్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎవరు ఎండ్ అనుకున్నా కానీ మీరు చెప్పాలనుకున్నది స్ట్రైట్ గా చెప్పాలని కూడా అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్